ప్రదర్శన సిస్టమ్స్ ఇన్ దార్డ్ నందు ప్రియమైన సోదరి సోదరారా టు డేస్ వెర్స్ ఫర్ అవర్ మెడిటేషన్ ఈస్ టేకన్ ఫ్రమ్ ద బుక్ ఆఫ్ సామ్స్ వన్ హండ్రెడ్ అండ్ నైంటీన్ అండ్ వెర్స్ వన్ సెవెంటీ వన్ ఈరోజు మన ధ్యానం కొరకు నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్భై ఒకటో వచ్చనం నుండి తీసుకోనబడింది మై లిప్షెల్ ఎటర్ ప్రేజ్ వన్ ద హ్యాస్ స్టార్ట్ మీ ద స్టాట్యూట్స్ నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు నా పెదవులో నీ స్థోత్రమును ఉత్సరించును వీ యాల్నో సామ్ వన్ నైంటీన్ ఈజ్ ద లాంంగెస్ట్ చాప్టర్ ఇన్ ద ఎంటైర్ బైబిల్ నూట పంతొమ్మిదవ కీర్తన బైబుల్ గ్రంథం చాలా పొడవాటి కీర్తనగా మనకు పరిచయం అండ్ అండ్ దిస్ చాప్టర్ పవర్ఫుల్ మెడిటేషన్ ఆన్ ద వర్డ్ ఆఫ్ గాడ్ ఈ అధ్యాయంలో దేవుని వాక్యం గురించి చాలా లోతైనటువంటి ధ్యానంతో కూడినటువంటి అధ్యాయంగా మనకు తెలుసు అండ్ ఇట్ స్పీక్స్ ఆఫ్ ఆఫ్ ఇంపార్టెన్స్ ఫాలోయింగ్ కమాండ్మెంట్ ఆయన ఆజ్ఞలను అనుసరించే దాని గురించిన ప్రాముఖ్యతను గురించి రాయబడిన అధ్యాయం అరౌండ్ ద కాన్సెప్ట్ ఆఫ్ ప్రేజింగ్ అండ్ వర్షిపింగ్ గాడ్ త్రూ ఒబిడియన్స్ అండ్ అండర్స్టాండింగ్ స్టాట్యూట్స్ ఈ వచ్చిన ఒక అంశము దేవుని యొక్క ఆజ్ఞలు కట్టలను అనుసరిస్తూ మనము ఆయనని స్థుతించి ఆయనని ఆరాధించబద్ధలమే ఉన్నామని చూపిస్తుంది సో త్రూట్ సౌమ్ వన్ కాబట్టి నూట కీర్తన అంతట్లో కూడా సౌ మిస్ట్ ఎక్స్ప్రెస్యెస్ డీప్ డివోషన్ టు గాడ్స్ లా అండ్ టీచింగ్స్ కీర్తనకారుడు దేవుని యొక్క న్యాయ విధులు బోధనలు ధర్మశాస్త్రానికి దానికి కొంచెం లోతైనటువంటి సంగతుల గురించి చెప్తా ఉన్నాడు అండ్ వెర్స్ వన్ ట్వంటీ డిక్లరేషన్ ఆఫ్ ఆఫ్ ద ఇంటెంట్ టు అండ్ గ్లోరిఫై గాడ్ బై కీర్తనలో గురించిన మాటలు చెప్తూ దేవుని యొక్క మాట ఆయన న్యాయ విధులను ఘనపరుస్తూ గౌరవిస్తూ చెప్పేటువంటి మాటలు ద ద కాంటెక్స్ట్ కాంటెక్స్ట్ ఆఫ్ ఆఫ్ దిస్ కెన్ బి బెటర్ విత్ ఇన్ లార్జర్ యాజ్ మాటర్ హోల్ ఈ వచ్చనం యొక్క సందర్భాన్ని ఇక నూట పంతొమ్మిదో కీర్తన మిగతా వచనాలన్నిటికి దాన్ని ది వచనంలో అర్థం చేసుకోగలం అండ్ వెన్ వీ సీ ఇన్ ద హోల్ కాంటెస్ట్ ఈ స టోటల్ పెర్స్పెక్టివ్ ఈ సందర్భం అంతా కూడా మనం దాని దృక్పథంతో మనం ఆలోచన చేసినప్పుడు ది చాప్టర్ ఈజ్ ఎన్ ఎక్రోస్టిక్ పోయం దట్ ఈజ్ ఏబీసీడీ లైక్ దట్ ఇట్ ఈజ్ ఫాలోడ్ అక్షరమా ఈ అధ్యాయంలో మనం జాగ్రత్తగా గమనిస్తే అక్షరమాల ఉన్నట్టుగా మనం చూడొచ్చు అంత కూడా ఈచ్ సెక్షన్ కరెస్పాండింగ్ టు డిఫరెంట్ లెటర్ ఆఫ్ ది హీబ్రో ఆల్ఫాబెట్ ప్రొక్క భాగము కూడా హెబ్రీ యొక్క అక్షరంతో ఉంటుంది వేరు వేరు అక్షరాలతో ఈచ్ వెర్స్ విత్ ఇన్ ఈజ్ గివెన్ సెక్షన్ బిగినింగ్ విత్ ద సేమ్ లెటర్ ప్రతి భాగము కూడా అదే వచనంతో అదే మాటతో కూడా ఆ అక్షరంతో కూడా ఆరంభమవుతుంది సో దిస్ ఇంట్రికేట్ స్ట్రక్చర్ స్పీక్స్ టు ద మెటిక్లస్ అటెన్షన్ టు డీటెయిల్ అండ్ ఫర్ ద గాడ్స్ వర్డ్ దట్ ఈస్ కెన్ హౌ రిటర్న్ ఇది ఎంత జాగ్రత్తగా రాయబడిందో ఈ అక్షర బాల ప్రకారం రాయబడిన ఈ మాటలు మనం ధ్యానం ధ్యానం చేస్తే అర్థమవుతుంది మరి అండ్ ద సింబోలిజం విత్ ఇన్ దిస్ వెర్స్ ఈస్ సిగ్నిఫికెంట్ వెల్ ఈ వచ్చిన ఉన్న సాదృశ్యాలు చాలా ప్రాముఖ్యమైనవిగా కూడా ఉన్నాయి అండ్ ద యాక్ట్ ఆఫ్ అట్టరింగ్ ప్రేజ్ విత్ వన్ ఫిజికల్ అండ్ ఆల్సో ఏ వోకల్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అండ్ వర్షిప్ ఒక వ్యక్తి తన నోటితో స్థుతిని గురించి ఆయన పలుకుతా ఉన్నప్పుడు తన హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క ఎక్స్ప్రెషన్ అండ్ ఆల్సో ఇట్ ఈస్ వోకల్ ఎక్స్ప్రెషన్ ఇది భౌతికమైనటువంటి వ్యక్తీకరణ అలాగే నోటి మాటతో కూడా వ్యక్తపరుస్తున్నారు ఇట్ సిగ్నిఫైస్ ఎ డెలివరేట్ అండ్ ఇంటెన్షనల్ చాయిస్ టు ఆనర్ గాడ్ దేవుణ్ణి ఘనపరచడానికి కొరకైనటువంటి ఒక ఎంపిక ఒక అవకాశంగా మనం చూస్తున్నాం అండ్ యాస్ టేకన్ దట్ డెలివరీట్ డెసిషన్ ఇలాంటి ఒక తీర్మానం తీసుకున్నాడు కూడా అండ్ నాట్ ఓన్లీ దట్ విత్ ఎ వెర్బల్ ఎఫ్ఫర్మేషన్ విత్ హిస్ వర్డ్స్ అంతే కాకుండా నోటి మాటలతో కూడా ఒక ఖచ్చితంగా ఆయన చెప్తా ఉన్నాడు సో ద రిఫరెన్స్ టు బీయింగ్ టాట్ గాడ్స్ స్టాట్యూట్స్ రిప్రెజెంట్స్ ఏ విల్లింగ్నెస్ టు లెర్ండ్ అండర్స్టాండ్ అండ్ ఇంటర్నలైజ్ కమాండ్మెంట్స్ లీడింగ్ టు లైఫ్ ఆఫ్ అండ్ దేవుని యొక్క కట్టలను మనం ఇక్కడ నేర్చుకుంటూ ఆయన యొక్క నీతికి ఆయనకి విధేయతకి మనం ఇవన్నీ కూడా పాటించేవా కనబడుతున్నాయి ద వెర్స్ ఆల్సో కన్వీస్ ఏ సెన్స్ ఆఫ్ గ్రాటిట్యూడ్ ఫర్ ద గైడెన్స్ అండ్ ఇన్స్ట్రక్షన్ ప్రొవైడెడ్ బై గాడ్ ఈ వచనంలో దేవుడు బోధిస్తూ ఉన్నప్పుడు ఆయన ఉపదేశిస్తూ ఉన్నప్పుడు దానికి మనం ఆయన స్థుతించాలని ఆయన కృతజ్ఞతగా మనం స్తుతించాలని కూడా మన జ్ఞాపకం దట్ మీనింగ్ ఆల్సో ఇస్ కన్వేయట్ దాని భావం కూడా ఇక్కడ మనకు కనబడుతుంది ద సాంమిస్ట్ రికగ్నైజేస్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ బీయింగ్ టాట్ బై గాడ్ కీర్తనకారుడు దేవుని చేత ఉపదేశించబడట ఒక ప్రాముఖ్యతని అర్థం చేసుకోండి ఎక్నాలెడ్జ్ జెస్ట్ దట్ ఇట్ ఈస్ త్రూ ఇస్ స్టాట్యూట్స్ దట్ ట్రూ ప్రైజ్ అండ్ వర్షిప్ కెన్ బి ఆఫర్డ్ ఆయన కట్టడాల ద్వారానే నిజమైనటువంటి స్థుతి ఆరాధన అర్పించగలం అనే సంగతి కూడా అర్థం చేసుకున్నాడు సో ద హైలైట్స్ ద ఇంట్రెన్సిక్ కనెక్షన్ బిట్వీన్ అండర్స్టాండింగ్ అండ్ ఒబీడియన్స్ టు గాడ్స్ వర్డ్ అండ్ ద సిన్సియర్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ప్రైజ్ అండ్ ఎడరేషన్ దేవుని యొక్క వాక్యంను అర్థం చేసుకుంటూ

ఆరాధన చేస్తుంటున్నాం బట్ ఇట్ ఇస్ నాట్ లైక్ దట్ కానీ ఇక్కడట్లా లేదు వెన్ ద హాస్ your statutes to me my lips shall praise you నీ కట్టడాలను నాకు బోధించుతున్నావు కనుక నా పెదవులు నీ స్తోత్రమును ఉచ్చరించును దిస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఇది చాలా ప్రాముఖ్యమైనది వెన్ ఎస్ వి గో టు వర్షిప్ సర్వీసెస్ మనం ఆరాధనకు వెళ్తుంటాం యు డో నో వాట్ ఇస్ ప్రీచడ్ దేర్ అక్కడ ఏమి బోధించారో తెలియదు గో లేట్ ఆల్సో మనం ఇంకా ఆలస్యంగా వర్డ్ ఆఫ్ వాక్యమే వర్షిప్ ఆరాధన చేస్తూ సో ఇట్ మీ అంటే దీని అర్థం ఏమిటి నోయింగ్ బికాస్ యాజ్ యూజువల్ బికాస్ యూ వర్షిప్ లాస్ట్ వీక్ దిస్ వీక్ ఆల్సో యూ వర్షిప్ ఒక అలవాటు ప్రకారంగా అయిపోయింది పోయిన వారం ఆరాధనకు వచ్చా ఈ వారం ఆరాధన చేస్తున్నట్టు అయిపోతుంది సో దిస్ వెర్స్ హైలైట్స్ ద రోల్ ఆఫ్ పర్సనల్ రెస్పాన్సిబిలిటీ అండ్ ఏజెన్సీ ఇన్ వర్షిపింగ్ అండ్ ప్రైజింగ్ గాడ్ ఈ వచనం దేవుని స్తుతించి ఆరాధించడంలో వ్యక్తిగతంగా తన బాధ్యతలను జ్ఞాపకం చేస్తా ఇట్ ఎంఫసైజెస్ దట్ వన్స్ లిప్స్ షల్ అటర్ ప్రైజ్ ఇండికేటింగ్ ఇన్ ఇండివిడ్యువల్ కమిట్మెంట్ టు వెర్బలైజ్ అండ్ ఎక్స్ప్రెస్ ప్రైజ్ ఫర్ గాడ్ స్ట్రీచింగ్ వ్యక్తి తన నోటితో కూడా దేవుని యొక్క కట్టడాలని ఆయన స్థుతిస్తూ అర్థం చేసుకుంటూ గ్రహిస్తూ ఆయన కట్టడం గురించి స్తుతించేదిగా ఉంది అండ్ ది స్పీక్స్ ఆఫ్ ద డీప్లీ పర్సనల్ అండ్ ఇంటిమేట్ రిలేషన్షిప్ బిట్ ద బిలీవర్స్ అండ్ గాడ్ విశ్వాసులకి దేవునికి మధ్య ఉన్న సన్నిహితమైనటువంటి సంబంధాన్ని గురించి కూడా తెలియపరుస్తాం అండ్ ఎంపసైజింగ్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ ఇండివిడ్యువల్ డివోషన్ అండ్ వెర్షే వ్యక్తిగతమైనటువంటి భక్తి ఆరాధన కూడా నొక్కి చెప్తా ఉంది సో ద ఓవరాల్ మెసేజ్ ఆఫ్ దిస్ వెర్సీస్ వన్ ఆఫ్ హ్యూమిలిటీ ఒబీడియన్స్ అండ్ గ్రాటిట్యూడ్ ఈ వచ్చిన యొక్క భావం అంతా కూడా మనం చూస్తే దీనత్వము తగ్గింపు కృతజ్ఞతతో కూడింది సో ఇట్ ఎంకరేజ్ టు టు గాడ్ విత్ ద ద ద ద స్పిరిట్ ఆఫ్ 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 టీచబిలిటీ వారు మనము బోధించబడులాగున దేవుణ్ణి సమీపించేదిగా మనకి మనకి నొక్కి చెప్తాం రికగ్నైజ్ నీడ్ గైడెన్స్ అండ్ అండ్ విజ్డమ్ ఆయన ఆయన యొక్క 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 నడిపింపు జ్ఞానం అవసరమై ఉన్నది అనే సంగతి మనం అండర్స్కోర్స్ ప్రొఫౌండ్ ఇంపాక్ట్ గాడ్స్ ఆన్ హార్ట్ మైండ్ బిలీవర్ దేవుని వాక్యము ఒక విశ్వాస మనసు హృదయం పైన ఒక ప్రగాఢమైనటువంటి ముద్ర వేయబడినట్టుగా ఓన్లీ ఇట్ విల్ లీడ్ టు టు లైఫ్ ఆఫ్ ఆఫ్ వర్షిప్ అండ్ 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 ప్రైజ్ అప్పుడు మాత్రమే స్థుతికి నడిపిస్తుంది వన్ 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 నైన్టీన్ సెవెంటీ ఇన్ ద కింగ్ కింగ్ జేమ్స్ జేమ్స్ వెర్షన్ నూట నూట కీర్తన ఒకటో మనం గమనిస్తే ఎ డిక్లరేషన్ డివోషన్ ఒబీడియన్స్ దేవునికి మనము లోబడి విధేయత చూపి ఆయన భక్తి కలిగి ఉండే దాని గురించి ఒక లోతైన భావాన్ని ఇట్ స్పీక్స్ టు ద సెంట్రల్ థీమ్స్ ఆఫ్ ప్రైజ్ అండ్ వర్షిప్ స్తుతి ఆరాధనకి కేంద్రమైనటువంటి ఆ అంశాన్ని గురించి చెప్తుంది అండ్ ఆల్సో గ్రాటిట్యూడ్ అంతే కాదు కృతజ్ఞత గురించి అండ్ అండర్స్కోర్స్ స్కోర్స్ ద ఇంటిగ్రల్ రోల్ ఆఫ్ గాడ్స్ వుడ్ ఇన్ గైడింగ్ అండ్ షేపింగ్ ద లైఫ్స్ ఆఫ్ ద బిలీవర్స్ చూడండి విశ్వాస యొక్క జీవితంలో దేవుని యొక్క వాక్యం వారిని నడిపిస్తూ వారిని మలిచేదిగా కూడా చూపిస్తారు అండ్ వర్స్ సర్వ్స్ యాజ్ ఎ రిమైండర్ ఆఫ్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ లెర్నింగ్ అండ్ ఫాలోయింగ్

నీ స్తుతిని కుమ్మరించాలి అనేటువంటి భావం యు హావ్ స్టూడ్ ద ఫౌంటెన్ బీడ్ ఆఫ్ ద స్ట్రీమ్ ఆఫ్ వాటర్ అంటే నీటి ఊట దగ్గరను నువ్వు నిలబడి అండ్ అడ్మైర్డ్ వైల్ ఇట్ బబుల్డ్ అప్ అండ్ ర్యాన్ డౌన్ ఇంటి ఏ క్లీట్ రివర్ రివల్ ఎట్ ఇట్ బబుల్స్ అండ్ గో టు ద రివర్ ఆ లోపల ఊటలో నుండి ఊపికి ఆ నదిలోనికి ప్రవహిస్తున్నటువంటి ఆ దృశ్యాన్ని మనం ఇక్కడ చూడాలి అండ్ స్లోలీ ఇట్ విల్ బి స్వెల్లింగ్ అండ్ స్వెల్లింగ్ అండ్ ఇట్ విల్ బికమ్ ఎ మైటీ రివర్ నెమ్మది నెమ్మదిగా ఇంకా కొద్ది కొద్దిగా మనం చూస్తే ఒక పెద్ద నది లాగా అయిపోతుంది యా సచ్ ఎ మెటాఫర్ సచ్ ఎన్ ఇల్యూషన్ ఇస్ హియర్ అలాంటి పోలిక ఇక్కడ మనం చూస్తా ఉన్నాం సో ద హార్ట్ టాట్ ఆఫ్ గాడ్ కెనాట్ కంటైన్ ఇట్ self ఇట్ విల్ ఫ్లోట్ దేవుని చేత బోధించబడినటువంటి ఆ హృదయం అనేది ఎప్పుడు కూడా తనంతట ఉంచలేదు అదే అది దానిలో ప్రవహిస్తా ఉంటుంది ఇట్ విల్ బ్రేక్ అవుట్ ఇన్ ప్రేజ్ అండ్ సింగింగ్ అది స్తుతి ఆరాధనతో కూడా పెళ్లి బుక్తా ఉంటుంది దిస్ వుడ్ బి ద డివైన్ ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఆఫ్ డివైన్ ఇల్యూమినేషన్ వెన్ గాడ్ ఇల్యూమినేట్స్ అవర్ హార్ట్ దట్ విల్ హ్యాపన్ ఇది దేవుడు మన హృదయాలను వెలిగించినప్పుడు దాని ప్రభావంగా ఫలితంగానే అట్లా పెళ్లి బుక్ వస్తుంది ఓ ఇట్ ఇస్ ఎ గ్రేట్ ప్రివిలేజ్ ఇది గొప్ప ఆదిక్యత సో హియర్ టు థింగ్స్ ఐ వాంట్ టు టెల్ ఇక్కడ రెండు సంగతులు నేను చెప్పాలనుకుంటున్నాను జాయ్ ఫైండ్స్ ఎక్స్‌ప్రెషన్ ఇన్ ప్రైస్ చూడండి సంతోషం అనేది ఆ సంతోషములోనే ఫైండ్స్ ఎక్స్‌ప్రెషన్ వి కెన్ షో అవర్ జాయ్ ఇన్ ప్రైస్ స్తుతిలో మన మనక సంతోషాన్ని మనం వ్యక్తపరచగలం సో ఇన్ ద బైబిల్ వి రీడ్ ఇన్ ద బుక్ ఆఫ్ జేమ్స్ ఐ థింక్ బైబిల్ గ్రంథంలో బహుశా యాకోబు పత్రికలో రాయబడింది అనుకుంటా ఇస్ ఎనీ మెరీ లెట్ హిమ్ సింగ్ సాంగ్స్ ఓకే వాళ్ళ ఎవరైనా సంతోషంగా ఉన్నాడా పాటలు పాడవాలనో అన్న దేర్ ఆర్ నేచురల్ ఎక్స్‌ప్రెషన్స్ బై ద బాడీ అండ్ ద బాడీలీ ఫ్యాకల్టీస్ ఆఫ్ ఆల్ ద ఐ మీన్ వేరియస్ ఎమోషన్స్ చూడండి శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా ఆయా భావాలు ఉద్రేకాలను బట్టి వాటి వాటిలో ఒక చలనం అనేది వస్తుంది వ్యక్తీకరణ ఉంటుంది లెట్ ఏ మ్యాన్ బి అన్సఫిస్టికేటెడ్ అండ్ ఫ్రీ ఫ్రమ్ ఎక్స్టర్నల్ రిస్ట్రేట్స్ అండ్ హిస్ బాడీ విల్ రెస్పాండ్ టు హిస్ మూడ్స్ దో హీస్ అన్సఫిస్టికేటెడ్ చూడండి ఆయా వ్యక్తి నాగరికత లేని నాగరికత లేనివాడైనా కానీ బస్ హిస్ బాడీ విల్ రెస్పాండ్ టు హిస్ మూడ్ తన యొక్క శరీరం అనేది తనకు ఉన్నటువంటి ఆ స్థితిని స్పందిస్తూ ఉంటుంది ఎగ్జాంపుల్ ఉదాహరణకి హీ విల్ టేర్ ది థింగ్స్ వెన్ హీజ్ వెక్సిన్ చూడండి చాలా విసిగిపోయినాడు అనుకోండి అన్ని కూడా చిన్న పిన్నాలు చేస్తుంటాడు సో దీ టు ద మోట్ ద బాడీ ఇస్ ఎక్స్ప్రెస్సింగ్ చూశారండి ఆ ఉన్నటువంటి ఆ భావాల్ని శరీరం అట్లా వ్యక్తపరుస్తూ ఉంటుంది సపోజ్ ఇఫ్ ఈజ్ కన్విక్టెడ్ ఆఫ్ ఎ రాంగ్ డూయింగ్ ఈ విల్ డ్రాప్ హిస్ హెడ్ ఒకవేళ తప్పు చేస్తాడటువంటి ఒప్పుదాలు వచ్చింది అనుకోండి తల దించుకుంటాడు అండ్ ఈ విల్ ఫ్లష్ ఇఫ్ ఎ లై ఇఫ్ లై ఈస్ టేకెన్ బై సర్ప్రైజ్ and so on okay well um uh సడన్లీ ఇఫ్ ఇఫ్ సంబడి యు లైడ్ ఒకవేళ ఒకవేళ ఎవరైనా ఇదిగో నువ్వు అబద్ధం ఈ విల్ ట్రై టు టు హైడ్ వెంటనే దాక్కోవడానికి ప్రయత్నిస్తాడు గ్లాడ్ వ్యక్తి సంతోషంగా సింగ్ అదే రీతిగా పాటలు పాడాలనుకుంటాడు సండే పార్టీ ఆఫ్ యంగ్ పీపుల్ అవుట్ ఫర్ డే ఆఫ్ అండ్ దే సింగ్ ఆదివారాలు యవనస్తులు కుర్రావాళ్ళ వారు అట్లా బయటకు వెళ్తా ఉంటారు వినోదాలతో పాటలు ఆ ద జెన్యున్ రిలీజియస్ మ్యాన్ హూ ఫైండ్స్ జాయిన్ గాడ్

ఆఫ్ ద ఎలిమెంట్ ఆఫ్ ప్రైజ్ కాబట్టి మనం స్తుతించడానికి సమాజంలో ఉన్నప్పుడు ఈ స్తుతి అనేది మనకి కనబడతా ఉంటుంది బికాస్ ద గాడ్స్ పీపుల్ మస్ట్ బి ఆల్వేస్ ఎంజాయింగ్ ద జాయ్ ఆఫ్ ద లార్డ్ ఎందుకంటే దేవుని ప్రజలైన వారు ఎల్లప్పుడూ కూడా యెహోవా యందలి ఆనందిస్తూ ఉండాలి అండ్ వెన్ యు ప్రైజ్ లైక్ దట్ ఆ రీతిగాన స్థుతించినప్పుడు సెకండ్ థింగ్ ఇస్ రెండో సంగతి ప్రైజ్ ఫైండ్స్ రెన్యూవల్ ఫర్ ద జాయ్ చూడండి సంతోషము ఆ స్థుతి అనేది దే ఆర్ ఇంటర్లింక్డ్ ఈ స్థుతి ఆనంద సంతోషం ఈ రెండు ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నాయి నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు నువ్వు స్థుతిస్తుంటావు పాటలు పాడుతూ దేవుని స్థుతిస్తావు ఆ రీతిగా దేవుని నీ సంతోషం ఇంకెక్కు అయిపోతా ఎక్స్ప్రెషన్ And soul joy in God is one of them. Suppose if it is a silent joy, okay, well, it and, and it will fade away and die down. So that's why we have to praise the Lord. We have to, our joy must speak and it must sing. So, it, it must ever grow louder, stronger, and worthier.

హూజ్ ఎవర్ ఆఫర్ ఎత్ ప్రేజ్ గ్లోరిఫై ఎట్ మీ ఎందుకనగా అక్కడ రాయబడింది కదా ఎవరైతే తన మొక్కుబడి చెల్లిస్తాడో స్థుతి స్థుతి చెల్లిస్తాడో స్థుతి యాగం అర్పించేవాడు నన్ను మహిమపరచేవాడు వి నీడ్ నాట్ మిస్ సీయింగ్ మచ్ ఇట్ డస్ ఫర్ అస్

హౌ వీ కెన్ లెర్న్ అబౌట్ ద వర్డ్ ఆఫ్ గాడ్ ప్రభా దేవుని వాక్యానికి సంబంధించి ప్రభా ఎన్నో ఆజ్ఞలు కట్టడలు నియమాల గురించి నేర్చుకుంటున్నాం అవర్ ప్రైజ్ మస్ట్ బి మీనింగ్ ఫుల్ ప్రభా మాకు స్థుతి ఎంతో అర్థవంతమైనదిగా ఉండాలి ఫర్ దట్ వీ మస్ట్ బి ఇన్స్ట్రక్టెడ్ బై ద వర్డ్ దాని కొరకు దేవుని వాక్యం చేత మేము ఉపదేశించబడాలి అండ్ ద జాయ్ ఇన్ us ఓ లార్డ్ విల్ ప్రొడ్యూస్ ప్రైజ్ మా ఎందున్న సంతోషము అది స్తుతించడానికి కారణం అవుతుంది అండ్ ద ప్రైజ్ విల్ ఇంక్రీజ్ అవర్ జాయ్ ప్రభా ఆ స్థుతి మా సంతోషాన్ని అధికం చేస్తుంది హెల్ప్ us టు అండర్స్టాండ్ దిస్ థింగ్ ప్రభా ఈ సంగతులను అర్థం చేసుకోవడానికి సహాయం జాయ్ మే నాట్ బి